ఆర్థికంగా కానీ తర్వాత
ఏ పర్వాలే, it's okay. Okay.
గారికి, అలాగే బాధావత్ గోపి గారికి, అలాగే కౌసల్యకి
Street cause. Who wants easy?
చిన్న సన్మాన కార్యక్రమం చేయాలనుకుంటున్నాం. మీ అందరి టీం అందరికీ కూడా ఒక చిన్న లాస్ట్ అలాగే ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి అన్న కూడా నాకు అర్థం కావట్లేదు. ఎందుకంటే ఒక్క మాట నిహార్ కృష్ణ గారు మా అన్నగారు ఒక్కసారి చెప్పాను నేను, అన్న బాబు మాకు కంపల్సరీ ఒక చాలా ప్రాబ్లం ఉంది, ఒక త్రీ హండ్రెడ్ హౌసెస్ ఉన్నాయి, మాకు ఆర్ఓ ప్లాంట్ కావాలని ఒక్క మాట చెప్పాను. దా ఆ మాటను Thank you.
ఇక్కడ వరకు వచ్చాము. విజయకి అనే మేము స్ట్రీట్ కాజ్ అనేది ఒక స్వచ్ఛంద సంస్థ. సో
అలాగే నిహాల్ గారిని కూడా మాట్లాడు. తండాలో నువ్వు చేయలేనప్పుడు ఇంకెక్కడ చేయగలుగుతావు అని చెప్పేసి ప్రతి విషయాన్ని కూడా
ఆశిస్తూ మరొక్కసారి మీ అందరికీ కూడా చేతులారా.
అందరం ఒక
రేజ్ చేసినామో మొత్తం విద్యార్థులే మాతో ఇచ్చిన ఈ వాటర్ ప్లాంట్ ఇది. ఇది ఎటువంటి ఉద్దేశంతో, ఎటువంటి వేరే మోటివ్తో కాదు, కేవలం సమాజంలో ఒక మార్పు కోసం, జనాలకి మా వంతు హెల్ప్ చేయడం కోసం ఇచ్చిన water plant street cause we care అనే మా సంస్థ నుంచి ఇచ్చిన శనగపురం విలేజ్ వీరారం తండాకి మాకు ఈ వాటర్ ప్లాంట్ ఇవ్వడం చాలా అంటే చాలా ఆనందం.